Hi, welcome to our channel. నేను మీ నాగేంద్ర. సో మీ ముందుకు రావడానికి గల రీజన్ ఏంటంటే, మరికొన్ని రోజుల్లో మన హైదరాబాద్ సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మన అందరికీ తెలిసిన ఒక గొప్ప వ్యక్తి, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాగంటి గోపీనాథ్ గారు మృతితో ఆ ప్లేస్ ఏదైతే ఉందో అది ఖాళీ అయి ఖాళీ అయింది. సో దానికి ఇప్పుడు బై ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికి సంబంధించి ఏంటంటే అటు టీఆర్ఎస్ నుంచి పోటీ ఉంది, అలాగే బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమెకు కూడా టికెట్ ఇస్తారని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. అలాగే మన కాంగ్రెస్కి సంబంధించి అధికారంలో ఉన్న కాంగ్రెస్ సంబంధించి అయితే రెండు మూడు పేర్లు వినపడుతున్నాయి. సో అసలు ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందో మనం చెప్పడం కంటే ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలైతే ఉన్నారు, చాలామంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుతుందని చెప్పేసి. చూద్దాం అసలు ఎలా ఉండబోతుంది, అసలు జూబ్లీకి సంబంధించి ఎన్ని బూతులు ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎన్ని కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాలు దీనికి సంబంధించి కవర్ అవుతాయని చెప్పేసి నేను మీకు కొంచెం క్లియర్గా వివరంగా ప్రయత్నించే వివరంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ప్రజెంట్ మనకి సంబంధించి జూబ్లీహిల్స్ బూతులు వచ్చి మూడు వందల ఇరవై తొమ్మిది బూతులు అయితే మనకి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాయి. అండ్ దాంట్లో మొత్తం ఓటర్లు వచ్చి మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది ఓటర్లు అయితే ఉన్నారు. అందులో కులాల వారీగా మనం వర్గీకరిద్దాం. ఇప్పుడు వెలమ వచ్చి ఏడు వందల ఎనభై ఐదు. వెలమ అంటే మీకు తెలిసే ఉంటుంది, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సంబంధించిన వాళ్ళ యొక్క దగ్గరగా వాళ్ళ క్యాస్ట్ అనే చెప్పొచ్చు, బట్ ఇండైరెక్ట్గానే చెప్పొచ్చు, దాంట్లో ఏం లేదు, డైరెక్ట్గానే చెప్పొచ్చు. నెక్స్ట్ కమ్మ అంటే మన చనిపోయిన మా ఎమ్మెల్యే గారు కూడా ఈ వర్గానికి సం ఈ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తే. సో అక్కడ కూడా అందుకే ఆయన జూబ్లీహిల్స్ ఎప్పుడు కంచుకోటలా ఉండేది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కమ్మ వాటర్స్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందల తొంభై మంది అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చి రెడ్డి ప్లస్ ఓసీ. జూబ్లీహిల్స్లో రెడ్డిస్ అంటే బడా మనుషులు అన్నట్టు అర్థం. సో అసలు ఎక్కువ ఉంటాయి. అది వచ్చి రెడ్డి ప్లస్ ఓసీ వచ్చి వాటర్లో పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు వేలు. మొత్తం చూసుకుంటే ఇరవై ఆరు వేల మూడు వందల ఎనిమిది కులాలకు సంబంధించిన వాళ్ళు టోటల్ ఇదైతే ఉంది. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి ఈ ఎలక్షన్ ఏదైతే జరగబోతుందో దానికి సంబంధించి ఆ ప్రజా అభిప్రాయాన్ని అయితే మనం మన టీవీ సిక్స్ మీడియా ద్వారా వివరించే ప్రయత్నం చేద్దాం. సో మరి కొన్ని గంటల్లో రోజుల్లో అభ్యర్థులు ఎవరో ప్రతి పార్టీలు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు, ప్రెస్ మీట్ పెట్టో లేదా లెటర్ ప్యాడ్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ఆల్రెడీ అధికారంలో ఉంది, బట్ లాస్ట్ టైం చూసుకుంటే మన ఇక్కడ టీఆర్ఎస్ఏ గెలిచింది. దానికి కారణం ఏంటంటే పల్లెల్లో వచ్చింది కానీ సిటీలో ఎక్కడ కాంగ్రెస్ నగ్గలేదు. అది కాంగ్రెస్ ప్లస్ మైనస్ ఈసారి ఇక్కడ నిలబడి గెలిచి అభ్యర్థిని మీద ఆధారపడి ఆధారపడి ఉంటుంది. అండ్ టీఆర్ఎస్ కూడా బలమే బలంగా బలం ఎక్కువగానే ఉంది. సో చూద్దాం, కాంగ్రెస్ ఎవరికైతే అవకాశం ఇస్తారో వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటే బాగుంటుంది. అండ్ టీఆర్ఎస్ కూడా మంచి పోటీ ఇస్తే, బీజేపీ కూడా మంచి పోటీ ఇస్తే మనం ప్రజల అభిప్రాయం తెలుసుకుందాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న కొన్ని ఏరియాల్లోకి అయితే మనం ఇప్పుడు వెళ్ళి అక్కడ వాటర్లు ఏమనుకుంటున్నారు, ఎవరైతే బాగుంటుందో, సో అక్కడ జరిగిన అభివృద్ధి గురించి, వాళ్ళు కోరుకునే అభివృద్ధి గురించి, ఏ నాయకుడైతే వాళ్ళకి బాగుంటారని చెప్పేసి మనం మన టీవీ సిక్స్ మీడియా ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనకు సంబంధించి ఇక్కడ యూసఫ్ కూడా ఉంది, అది బస్తీ, ఆ కృష్ణానగర్ కూడా కొంచెం బస్తీ, అట్లాగే బోరబండ, ఎర్రగడ్డ మనకి పక్కన ఉన్న కొంచెం ఫిలిం నగరు, అటు వెళ్తే షేక్పేట, ఇక్కడ ఎర్రగడ్డ, ఈ అమీర్పేట, కొంచెం కొంచెం ఇవన్నీ కూడా టచ్ అవుతాయి. సో వాటర్ ఏంటంటే మిక్సింగ్గా ఒక చోట ఉంటారు కాబట్టి అలా డివైడ్ అయ్యారు. సో కొన్ని ప్రాంతాల్లో మనం కొన్ని వర్షం కూడా మనం సహకరించకపోయినా మనం వెళ్ళి సర్వే చేసే అవకాశాలు, సర్వే చేద్దానికి చేయడానికి నేనైతే రెడీగా ఉన్నా. సో రండి, ప్రజలు ఏమనుకుంటున్నారో, ఎవరికి వాళ్ళ నాయకుడు ఎవరు అనుకుంటున్నారో, ఓట్లు ఎవరికి వేస్తారో ఒకసారి నాతో పాటు మీరు కూడా చూస్తే తెలుసుకుందాం. Sir hi sir.
Hi అండి, నా పేరు మహేష్ అండి.
సార్ మీ పేరు? సార్ ఎక్కడ సార్ ఉండేది? ఆంధ్ర, తెలంగాణ?
నేను తెలంగాణ పుట్టింది, బట్ నేను అమెరికాలో ఉంటాను, యుఎస్లో ఉంటాను.
యుఎస్ సార్. ఓ సూపర్ సూపర్.
సో ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఒకసారి చూద్దాము అండ్ ఓటు ప్రాపర్గా యూజ్ చేద్దాం ఈసారి అన్నా అన్నట్టుగా నేను ఇక్కడ.
సో నేను కూడా దాని గురించి అడుగుదామని మిమ్మల్ని ఆపిన వాకింగ్కి వచ్చారు కదా మీరు.
కరెక్ట్ కరెక్ట్
సో సార్ కొన్ని రోజుల్లో తెలంగాణకు సంబంధించి బై ఎలక్షన్, సో దానికి చాలా పోటీ ఉంది ఇప్పుడు ప్రజెంట్. సో కాంగ్రెస్ నుంచి కొన్ని పేర్లు వినపడుతున్నాయి, తెలంగాణ నుంచి కొన్ని పేర్లు వినపడుతున్నాయి, మిగతా ఇండిపెండెంట్ వ్యక్తుల పేర్లు వినపడుతున్నాయి.
అవునండి.
సో మీ అభిప్రాయం ఏంటి, ఇక్కడ ఏ అభ్యర్థి అయితే బాగుంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? సో ఓటు వేయడానికి అందరి నుంచి వచ్చారు కాబట్టి చాలా మీకు ఏదో నమ్మకం ఉంటుంది కదా.
అంటే నేను అనుకోవడం ఏంటంటే, మనకు బేసిక్గా మనం ఎవరినైతే మనము ఎంచుకుంటామో వాళ్ళని ప్రాపర్గా ఎంచుకోవాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు వరకు ఉన్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో, టు బీ ఫ్రాంక్ నేను మాట్లాడేది ఏజ్డ్ ఉన్నారు, వాళ్ళకి young things and dynamic things అనేవి తెలియదు. సో నన్ను అడిగితే ఒక యంగ్ లీడర్ ఉండి చూసుకుంటే బెటర్ అని నా గట్ ఫీలింగ్. అండ్ ఎస్పెషల్లీ ఈసారి నవీన్ యాదవ్ ఉన్నట్టుగా తెలిసింది. సో నా ఓటైతే డెఫినెట్గా ఆయనకి వేస్తాను. ఎందుకనంటే ఎడ్యుకేటెడ్ అండ్ ఇక్కడ లోకల్గా ఏది జరిగినా కూడా ఆయన ముందుగా ఉండి రావడము, కనుక్కోవడం, తెలుసుకోవడము అండ్ అన్నీ బాగా దగ్గరుండి చూసుకుంటారనమాట. So I feel Naveen Yadav would be better.
So మీరు ఎక్కడ యూఎస్లో ఉన్నా అంటున్నారు, బట్ నవీన్ యాదవ్ బెటర్ అని చెప్పేసి అంటున్నారు.
అవును,
సో మీకు ఏమైనా తెలుసా కొన్ని ఆయన గురించి ఏమన్నా పర్సనల్ ఇష్యూస్ కానీ ర్యాపో కానీ?
చాలా చేశాను, చాలా చాలా. ఎందుకనంటే నేను పుట్టి పెరిగిందంతా ఇదే ఏరియా, ఈ సరౌండింగ్స్లోనే. అండ్ చిన్నప్పటి నుండి చూసేవాడిని. అండ్ ఏ విషయమైనా ఏదైనా కానీ మనం వెళ్ళి అడిగినా కానీ, అండ్ తను రావడము, దగ్గరుండి చూసుకోవడము అండ్ క్విక్గా రిజాల్వ్ చేయడము అండ్ తొందరగా సొల్యూషన్ ఇవ్వడం, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఒకటని కాదు, చాలానే ఉన్నాయి. And I know well about their family and Naveen Yadav గారి గురించి. సో I truly believe in.
Jubilee Hills అంటే చాలా richest area, first main thing అది.
Correct correct అవును,
సో బట్ నవీన్ యాదవ్ గారేమో ఇక్కడ అంతా మీరు అన్నట్టు లోకల్గా కానీ చేసే ఎన్జిఓస్ ట్రస్ట్ అవ్వచ్చు, చాలామందికి హెల్ప్ చేస్తుంటారు.
చాలా చాలా
వినాయక చవితులప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో సందా ఇస్తూ ఉంటారు, ముస్లిమ్స్కి భోజనాలు పెడతారు, ఇస్తారు విందు.
అవును,
సో ఇవంతా ఓకే, బట్ ఓటింగ్స్ పడతాయి అంటారు ఇక్కడ ఆయనకి?
డెఫినెట్గా అండి, ఈసారి డెఫినెట్గా. ఎందుకనంటే ముందున్న వాళ్ళందరూ ఎవరు ప్రాపర్గా పట్టించుకున్నది లేదు. సో ఈసారి we are looking for some change.
బస్తీ కూడా ఎక్కువ ఉన్న ప్రాంతం కదా ఇదంతా.
So కరెక్ట్. సో అందుకనే నేను అనుకోవడం అయితే I truly believe in.
ఇంకొకటి ఏంటంటే ఏపీ పాలిటిక్స్లో ఇప్పుడు మన జరిగిన ఎలక్షన్స్ అయితే ఎంత హడావుడి ఉందో, ఇక్కడ జస్ట్ దీనికి జూబ్లీహిల్స్కి మాత్రం ఇంత హడావుడి జరుగుతుంది.
అవును
సో ఆల్రెడీ కాంగ్రెస్ లీడింగ్లో ఉంది, అయినా ఎందుకు ఇంత స్టెయిన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది అభ్యర్థి విషయంలో?
అవును అంటే బేసిక్గా చెప్పాను కదండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ. అండ్ ఎస్పెషల్లీ ఇదంతా కూడా ఎలాంటిదంటే కొంచెం రిచ్ పీపుల్ అండ్ కొంచెం క్లాస్ పీపుల్ ఉండే ఏరియా. అండ్ ఇక్కడ కరెక్ట్ అభ్యర్థి ఉండడం వెరీ ఇంపార్టెంట్. ఎందుకనంటే మీరు చూసుకున్నట్టయితే అదర్ ఏరియాస్లో కొంత ఎంతవరకు చేస్తారో ఎంతవరకు చేయరో తెలియదు, కొన్ని చేసేసి మిగతా ఆపేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకటి అవ్వాలి అని అంటే దగ్గరుండి చూసుకునే వాళ్ళు వెరీ ఇంపార్టెంట్. సో ఆ విషయంగా చూసుకుంటే I think ఈయన ప్రతిదానికి యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి ఈయన వస్తే బెటర్ అని నా ఫీలింగ్.
క్యాస్ట్ ఏమైనా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయంటారా?
నోవే అండి, క్యాస్ట్ పైన పెద్దగా ఇది లేదు కానీ బట్ పీపుల్ లీడర్ కావాలని we are expecting. So ఆ విషయంలో ఈయనను కొట్టే వాళ్ళు ఇంకెవరు లేరు.
మీరు అన్నట్టు నవీన్ యాదవ్ గారికి కానీ సీట్ ఇస్తే సో మీ మీ పర్ఫెక్షన్లో సో ఎంతవరకు ఓటింగ్ రావచ్చు ఆయనకి?
మ్యాక్సిమం ఆయనకే రావచ్చని నా బిలీఫ్ అండి. ఎందుకనంటే చెప్తున్నాను కదా, the only reason is పాత ఉన్న వాళ్ళు ఎవరు పెద్దగా పట్టించుకొని చేసింది ఏం లేదు. సో కొంచెం ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇప్పుడు trend
సో మెజార్టీ majority ఏం చెప్తారు మీరు ఒకవేళ ఆయనకి సీట్ ఇస్తే కనుక?
majority in the sense majority in the sense
ఎంత ఆధిక్యం రావచ్చు ఆయనకి, ఎన్ని ఓట్లతో గెలవచ్చు?
oh మ్యాక్సిమం ఆయనకే అని నేను అనుకుంటున్నాను అండి. ఎందుకు అని అంటే see maybe one two percent or five ten percent అటు ఇటు అవ్వచ్చేమో కానీ బట్ బియాండ్ that నా I don't see much difference. ఎందుకనంటే ఆయనే వస్తాడు అని నా గట్ ఫీలింగ్. ఎందుకంటే నేను ఈ ఏరియాలో ఉంటున్నాను కాబట్టి ఈ పల్స్ తెలుస్తూ ఉంటుంది నాకు. అండ్ ఆయన ఇన్వాల్వ్మెంట్, ఆయన పీపుల్, ఆయన చేసే పనులు ఇవన్నీ కూడా చాలా ఎట్లా అంటే జనాల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. అరే ఈయన ఉంటే బెటర్ మాకు, ఈయన ఉంటే మాకు బెనిఫిట్ అవుతుంది అని చెప్పి. ఎందుకంటే బేసిక్గా పీపుల్ చూసేది అదే కదా. సో ఒక లీడర్ని ఎంచుకుంటున్నాము అని అంటే ఆ లీడర్ వస్తే మాకు ఏమేమి జరుగుతాయి, ఏం పట్టించుకుంటారు, ఎలా ఉంటారు, these are the main things. So నేనైతే నవీన్ యాదవ్ అని అనుకుంటున్నాను.
మరికొన్ని రోజుల్లో సారీ కొన్ని గంటల్లోనే జూబ్లీహిల్స్ సంబంధించి నియోజకవర్గం అభ్యర్థి ఎవరో ఎవరో ఎవరైతే బాగుంటుందని చెప్పేసి చాలా రకరకాల ఊహాగానాలు వినపడుతున్నాయి. సో మీరేం చెప్తారు? సో నార్మల్గా మీరేం చేస్తారు అంతకంటే ముందు?
నేను వచ్చేసండి ఆల్రెడీ పొలిటికల్స్ అండి. నేను అది మేకప్ యూనియన్లో నేను ప్రెసిడెంట్గా చేశా. రెండోది వచ్చేసి వైఎస్ఆర్సీపీలో సిటీ సెక్రటరీగా చేశా నేను. సీనియర్ కాలనీ అదే నా ఏరియాలో ఇప్పుడు జరిగే, మీరు అడిగారు, మంచి క్వశ్చన్ అడిగారు. సీనియర్ కాలనీ డివిజన్గా ప్రెసిడెంట్గా చేశాను నేను. చాలా మంచి క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు. అయితే ఈరోజు చాలామంది పోటాపోటీగా ఉన్నారండి. ఎందుకంటే లోకల్ పీపుల్ ఉంటే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు మనం అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అతనికి చేయడం కంపల్సరీ.
అంటే నేను ఒక మధ్యలో ఇంట్రాక్షన్ అవుతున్నాను కాదు, కానీ మాగంటి గోపీనాథ్ గారు గొప్ప వ్యక్తి అవ్వచ్చు, ఆయన రీసెంట్గానే చనిపోయారు, ఆ విషయం మీకు తెలుసు. సో దానితో బై ఎలక్షన్ రావడం జరిగింది. సో ఆయన ఏం అభివృద్ధి చేయలేదంటారా ఆయన ఉన్న టైంలో?
అంటే అభివృద్ధి అంటే చేశాడండి, ఏం పెద్ద అలాగా. ఎందుకంటే ఈరోజు మన నవీన్ యాదవ్ గారు వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కటి డివిజన్లో బోరబండ కానీ, ఎర్రగడ్డ కానీ, సీనియర్ కాలనీ కానీ, కృష్ణానగర్ కానీ, షేక్పేట్ కానీ, ఎందుకంటే చాలా ఒకటి కాదండి, ఆయన ప్రతి లోతున ఏందనేది ప్రతి చోట ఏందనేది తెలుసు ఆయనకి. అలాగా ఉండరు అతనికి. ఎందుకంటే అతనికి చేస్తే మా తరపు నుంచి అతనికే కన్ఫర్మ్ అండి చేయడము.
మీరు కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నారా, సామాన్య ఓటర్గా చెప్తున్నారా? నవీన్ యాదవ్ గారు ఎందుకు ఇంత పర్టికులర్గా నవీన్ యాదవ్ గారు అయితే బాగుంటుందని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ హైకమాండ్ ఆయనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? అక్కడ ఇంకొకటి ఏంటంటే సిటీలో ఎప్పుడు లాస్ట్ టైం మనకి కాంగ్రెస్ నగ్గలేదు, సీఎం అయితే అయ్యారు కానీ రేవంత్ రెడ్డి గారు, బట్ సిటీలో గోపీనాథ్ గారే టికెట్ గెలిచారు. సో మీరు నవీన్ యాదవ్ గారు డైరెక్ట్గానే సపోర్ట్ చేస్తున్నారు. సో దానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు?
అంటే రీజన్ అంటే అండి ఒకటి, ఈరోజు మీరు అన్నట్టు గోపీనాథ్ గారు ఆయన చేశారు, చనిపోయారు ఆయన, ఓకే. దాని గురించి ఏంటంటే ఆ లోతు అనేది ఒక యంగ్ లీడర్ ఈయన నవీన్ యాదవ్ గారు, ఆయన వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఏరియాలో తెలియని పిల్లలకి, చిన్న పిల్లలకి మీరు వెళ్ళి అడగండి, ప్రతి దాంట్లో ప్రోగ్రాంలో ఉంటాడు ఆయన. వినాయక చవితి కానీ, అదే బోనాలు కానీ, ఆ బోనాలు ఏంటండి, ఆ బోనాలు చేస్తే సిటీలో అందరినీ ఓన్లీ ఆయన ఇంటి వరకే చేసుకోవచ్చు ఫంక్షన్ ఆయన. అలా కాదు, ఆయన పెద్ద ఎత్తున ఫంక్షన్, ఆ పార్టీ ఏంది అది ఏంది చేసుకోవడం ఆయన చాలా బా. అలానే రెండోది మొన్న మహిళలకి సీమంతం చేశాడు, రెండు వేల పబ్లిక్ అండి, అది ఆయన టీంతోని చేయడం జరిగింది ఆయన. ఎందుకంటే ఒక్కరికి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చేశాడు అలాగా. రెండోది మన ముస్లిమ్స్ ఇది ఇఫ్తార్, ఇఫ్తార్ ఇఫ్తార్ కానీ రంజాన్ కానీ, ఎందుకంటే ప్రతి ఒక్కటి హిందూ ముస్లిమ్స్ అనేది ఆయనకి ఏది లేదండి, అందరూ ఒకటే ఆయనకి, ఆయన కావాల్సింది అందరూ ఒకటే.
ఇస్తారు
ఎందుకంటే ఇది ఒక్కసారి అందరూ ప్రతి ఒక్కరూ ఆయనకి ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు వెయిటింగ్లో ఉన్నారు. మీరు ఎలాగా అన్నారో అడిగారో క్వశ్చన్లు, దాన్ని బట్టి ఆయనకని చాలా అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు మినిస్టర్ని వేశారు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇన్ఛార్జిగా.
ఇన్ఛార్జీలుగా
ఎందుకంటే లేట్ చేయడము, ఎందుకంటే వాళ్ళది వాళ్ళది ఉంటుందండి. ఎందుకంటే ఆయన బహుమతిగా నవీన్ యాదవ్ గారు కంపల్సరీగా మీకు సిటీలో ఒక్క సీట్ రాలేదని చెప్పారు కదా, ఫస్ట్ సీట్ ఇది మీకు గిఫ్ట్గా ఇస్తాడు ఆయన నవీన్ యాదవ్ గారు.
మీరు గెలవబోయే సీటా?
నవీన్ యాదవ్ గారు మేమంటే ఆయన ఇంకా ఇంకా అనుకోండి మీరు, ఎందుకంటే ఆయన ఏ రోజు ఆయన ఫేస్లో అనేది కోపం అనేది చూడలేదండి. ఏ రోజు నేను తిరిగా అన్నాన్ని పిలుస్తా, నవీన్ అన్నాన్ని పిలు ఉంటా, నాకు పరిచయాలు ఉన్నాయండి. ఎందుకంటే నాకు ఈ డివిజన్లో ప్రతి ఒక్కటి ఎర్రగడ్డ కానీ, బోరబండ కానీ, షేక్పేట కానీ, కృష్ణానగర్, ఇందిరా, ఇది మన ఇవన్నీ సీనియర్ కాలనీ ఇవన్నీ చేసి వచ్చాను నేను. ఎందుకంటే నాకు ప్రతి ఒక్క చోట ఎందుకంటే అలా ఉంది ఆయనది. ఈ
అండ్ టీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి పోటీ ఎంతవరకు ఉండే అవకాశాలు ఉన్నాయంటారు నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇస్తే? ఒకవేళ
అయితే ఉండండి ఇద్దరికి పోటీ అంటే వాళ్ళు అంత పోటీ ఏమి ఉండదు. వన్ సైడ్గా ఈయన నవీన్ యాదవ్ గారు గెలిచిపోతారు. బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు రావాలి సెకండ్ ప్లేస్ అనేది వాళ్ళ ఒక ఆలోచన పడిపోయింది అది.
ఒకవేళ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇస్తే కాంగ్రెస్ హైకమాండ్ మీకు సంబంధించి ఆయనకి ఎంతవరకు మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి? మీ తరపున ఎన్ని ఓట్లు వేపిస్తారు ఆయనకి?
ఎందుకంటే నేను చెప్పానండి, నేను మేకప్ నేను ప్రెసిడెంట్గా చేసా, డివిజన్ ప్రెసిడెంట్గా ఇవన్నీ ఇలాగా. ఎందుకంటే నా తరపు నుంచి చాలా ఎన్ని ఓట్లని ఏం చెప్పట్లేదు నేను, నాకు ఆ నెట్వర్క్ అనేది ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకోవడము, నేను చెప్పకుండా కానీ వాళ్ళు వెళ్ళిపోవడం ఎప్పుడు ఎలక్షన్ లేనిది ఆయనకి డిక్లేర్ చేసిన వెంటనే. ఎందుకంటే ఇప్పుడు ఎలాగా ఆయనకి ఇస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే వన్ సైడ్ ఆయన గిఫ్ట్గా మనకి రేవంత్ రెడ్డి గారికి ఇస్తారు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ అంటే one of the richest area in Hyderabad. అంతా పెద్ద పెద్ద తోపులు ఉంటారు, బాగా డబ్బు ఉన్న వాళ్ళు, బలిసిన వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ నవీన్ యాదవ్ గారు చూసుకుంటే పబ్లిక్కి ఇక్కడ బస్తీలో ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉంటారు. సో మరి ఆయన అక్కడ ఓట్లు పడతాయి అంటారా? One of the best best ఏరియాస్లో, జూబ్లీహిల్స్లో ఉన్న రిచెస్ట్ ఏరియాలో ఓట్లు పడతాయి అంటారా నాయకులు గట్రా?
అంటే చాలా మంచి క్వశ్చన్ అడుగుతున్నారండి. ఎందుకంటే ఆ రిచ్ పీ పీపుల్స్కి ప్రతి ఒక్కరు తెలుసు ఆయన ఈరోజు ఆయన కూర్చొని ఇంట్లో ఉండొచ్చు, ఆయన ఆయన బిజినెస్లు అవి చేసుకోవచ్చు. ఆయన అలా లేదు, సంఘ ఒక సంఘ సేవ చేయాలని ఆయన కోరిక, ఆయన ప్రతి ఒక్కటి. ఎందుకంటే అడుగు అడుగున ప్రతి చోట ఏందనేది తెలుసు అతనికి. ఎందుకంటే ఇంకా నేను చెప్పాల్సిన మీరేం లేదు, మీరు నన్నే ఒకటే అడిగారో ఇలా ఏమో తెలియదు కానీ, ఎందుకంటే ఆయన నాకు ఫ్రెండ్ లాంటివే కానీ నేను వన్ సైడ్గా మేము మా టీం మొత్తం ఆయనకే సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే వన్ సైడ్ అండి.
నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు సురేష్.
సార్ ఎక్కడ ఉండేది? హైదరాబాద్ ఎక్కడ సార్?
ఇక్కడ రహమత్ నగర్ ఉంటానండి.
ఇప్పుడు మనకి తెలంగాణలో మరికొన్ని రోజుల్లో మాగంటి గోపీనాథ్ గారి మృతితో అనుకోని పరిస్థితులు ఎదురైనాయి. సో మా జూబ్లీ హిల్స్ సంబంధించి బై ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. మరి కొన్ని రోజుల్లో క్యాండిడేట్ ఎవరని చెప్పేసి ప్రతి పార్టీలో కూడా చాలా ఎదురు చూస్తున్నారు. ఎవరైతే బాగుంటుంది, ఆ మాగంటి గోపీనాథ్ గారి ప్లేస్ని రిప్లేస్ చేసే వ్యక్తి ఎవరైతే బాగుంటుందని చెప్పి చాలామంది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో మీరేం చెప్తారు ఇక్కడ ఉండే వ్యక్తిగా?
ఇప్పుడు జూబ్లీహిల్స్ పరిస్థితి ఎట్లుందంటే, మాగంటి గోపినాథ్ గత కంటిన్యూ పది సంవత్సరాల నుంచి ఆయన్నే ఇక్కడ వేరే నాయకులు లేకుండా మాగంటి గోపినాథ్ పేరు ఒకటే బాగా వినిపించేది.
అతనికి పరిపాలన అనేది జూబ్లీహిల్స్ వరకే ఉండేది. జూబ్లీహిల్స్ అంటే డబ్బు ఉన్న వాళ్ళు, బడుగు బలహీన వర్గాలైన వాళ్ళు కనిపించరు, ఆ వాళ్ళ పరిపాలన అట్లా ఉంటుండే. ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే నవీన్ యాదవ్ హండ్రెడ్ పర్సెంట్ బడుగు బలహీన వర్గాలకు మంచి హెల్ప్ చేసే క్యాండిడేట్ అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తిగా ఉన్నారు. సో ఎందుకు ఆయన చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, లేకపోతే ఇంకోటి ఎంఐఎం అనేది కాదు. పబ్లిక్లో పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలు అండదండగా ఉండే పర్సన్ ఎవరని చెప్పేసి అంటే ప్రజెంట్ జూబ్లీహిల్స్లో మాస్ లీడరు, మాస్ ఫాలోయింగ్ ఉన్న పర్సన్ అంటే నవీన్ యాదవ్. నవీన్ యాదవ్కు కాంగ్రెస్ టికెట్ ఇస్తుందా ఇవ్వదా అనేది అది కాంగ్రెస్ పైన, అది వాళ్ళ అధికారం పైన డిపెండ్ ఉంటుంది. నవీన్ యాదవ్కి ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. రాబోయే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయినా జూబ్లీహిల్స్ డివిజన్లో ఈ మాస్ పీపుల్స్ అందరికీ నవీన్ యాదవ్ అయితే బెటర్ అని మేము అనుకుంటున్నాం.
సో నవీన్ యాదవ్ గారు పేరు చెప్పారు కదా, ఆయన చేసిన కార్యక్రమాల గురించి మీకు ఏమైనా ఐడియా ఉండే ఉంటుందా? సో ఏం చెప్తారు ఆయన చేసిన కార్యక్రమాల గురించి?
నవీన్ నవీన్ యాదవ్ అంటే ఇప్పుడు చిన్నపిల్లలైనా సరే, ముసలి వాళ్ళ వరకైనా సరే ఒక ఇల్లు.